అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajeshwar Koppula. Welcome to our channel Sai-Nidhi Research. మానవులలో సంభవించే జన్యుపరమైన మరియు క్రోమోజోమ్ రుగ్మతలను, Gene క్రోమోసోమల్ డిసార్డర్స్, అర్థం చేసుకోవడానికి ఈ ఛానల్ ప్రత్యేకంగా రూపొందించబడింది. మరియు వివిధ జన్యుపరమైన వ్యాధులను, జెనెటిక్ డిజీజెస్, తెలుసుకోవడానికి అందుబాటులో ఉన్న వివిధ రోగనిర్ధారణ పరీక్షలను, genetic tests, కూడా వివరించడం జరుగుతుంది. ఈ రోజు మనం ఎవరైనా దంపతులకు సంతానం కలగకపోవడానికి కారణమైనటువంటి పురుషునిలో ఏ విధమైనటువంటి క్రోమోజోమ్ మరియు జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశం గురించి చర్చించబోతున్నాం. ఈ అంశంపై చర్చించే ముందు ఇందులో వైద్యపరంగా వాడినటువంటి కొన్ని పదాల గురించి తెలుసుకుందాం. అప్పుడే ఎలాంటి సందేహం లేకుండా పూర్తిగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అలిగోస్పెర్మియా. దీనిలో పురుషుడికి టెస్టిస్లో శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది. దీని వలన బిడ్డ పుట్టడం కష్టమవుతుంది. దీనిని తక్కువ స్పెర్మ్ కౌంట్ అని కూడా అంటారు. సివియర్ అలిగోస్పెర్మియా. వీర్యంలో శుక్రకణాల సంఖ్య మిల్లీలీటర్కు ఐదు మిలియన్ల కంటే తక్కువగా ఉండే పరిస్థితి. ఇది ఒక రకమైన అలిగోస్పెర్మియా. ఇది స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండే పరిస్థితి. అజూస్పెర్మియా. అజూస్పెర్మియా అనేది పురుషుడి వీర్యంలో శుక్రకణాలు లేని పరిస్థితి. ఇది పురుషులలో సంతానం కలగకపోవడానికి ఇది ఒక ప్రధాన కారణం. నాన్ పాల్పబుల్ వాసా. వృషణాల నుండి పురుషాంగానికి శుక్రకణాలను తీసుకువెళ్లే గొట్టమైన వాసా డిఫరెన్స్ ను ఆ పురుషునికి ఫిజికల్గా టెస్ట్ చేసినప్పుడు దానిని తాకలేము. ఎందుకంటే ఈ సమస్య ఉన్న పురుషులలో ఇది బహుశా లేకపోవటం లేదా పూర్తిగా అభివృద్ధి చెందకపోవటం వలన జరుగుతుంది. సాధారణంగా ఇది పుట్టుకతో వచ్చే పరిస్థితి అయినటువంటి congenital absence of the vas deferens C A V D అని పిలువబడే కారణంగా ఇది పురుషులలో సంతానం కలగకపోవడానికి దారితీస్తుంది. స్పెర్మాటోజెనిసిస్. ఇది టెస్టిస్లలో శుక్రకణాలు తయారీ అయ్యే విధానం. Pre implantation genetic testing P G T. Pre implantation genetic testing P G T అనేది పిండాలను ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్ సమయంలో గర్భాశయానికి బదిలీ చేయడానికి ముందు ఆ పిండంలో ఎలాంటి జన్యు పరిస్థితులు ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఉపయోగించే పరీక్ష. పిజిటి వంశపారంపర్యంగా సంక్రమించే వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. అసిస్టెడ్ రీప్రొడక్షన్ టెక్నిక్స్ ఏఆర్టీ. ఈ విధానం గర్భధారణను సాధించడానికి అండం, శుక్రకణం లేదా పిండాలను మార్చే ఉపయోగించే వైద్య విధానాలు. ఐవీఎఫ్ మరియు ఐసిఎస్ఐ సంతానోత్పత్తి చికిత్సలు ఏఆర్టీ కిందకు వస్తాయి. ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్. సంతానం లేని దంపతులకు శరీరం వెలుపల అండాలను ఫలదీకరణం చేయడం ద్వారా గర్భం దాల్చడానికి సహాయపడే ఒక ప్రక్రియ. ఇది ఇతర సంతానోత్పత్తి చికిత్సలు విఫలమైనప్పుడు తరచుగా ఉపయోగించే విధానం. ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ ఐసిఎస్ఐ. ఇది ఫలదీకరణం ఫెర్టిలైజేషన్ సాధించడంలో సహాయపడటానికి ఒక శుక్రకణాన్ని అండంలోకి ఇంజెక్ట్ చేసే ప్రక్రియ. ముందుగా మనం అసలు infertility లేదా సంతానలేమి అంటే ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. సాధారణంగా పెళ్లి అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు గర్భం దాల్చకపోయినట్లయితే దానిని మనం infertility లేదా సంతానలేమి అంటాము. ఇది భార్య భర్తలిద్దరినీ ప్రభావితం చేస్తుంది. infertility అనేది ఒక పెద్ద ఆరోగ్య సమస్య. పిల్లల కోసం ప్రయత్నిస్తున్న జంటలలో పదిహేను శాతం మంది ఈ infertility సమస్యతో బాధపడుతున్నారు.
సంతానం లేని దంపతులను ఒకసారి గమనించినట్లయితే వారిలోని పురుషులలో పదిహేను శాతం మరియు మహిళల్లో పది శాతం వరకు జన్యుపరమైన అసాధారణతలు అయినటువంటి క్రోమోజోమ్ లోపాలు మరియు సింగిల్ Gene మ్యూటేషన్లను కారణంగా సంతానం పొందలేకపోతున్నారు. ఇప్పటి వరకు సంతానం కలగకపోవడానికి కారణమైన కొన్ని జన్యు కారకాలు వివరించబడ్డాయి మరియు ఇన్ఫెర్టిలిటీకి సంబంధించిన అనేక జన్యువులు క్లోన్ చేయబడ్డాయి. అలాగే ఇతర జన్యువులు మరియు వాటి యొక్క నిర్దిష్ట క్రోమోజోమ్ ప్రాంతాలను కనుగొనడం జరిగింది. దంపతుల్లో ఇన్ఫెర్టిలిటీకి గల కారణాన్ని తెలుసుకోవడానికి వివిధ రకాలైన జన్యు పరీక్షలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈ జన్యు లోపాలు ముందు తరాలకు సంక్రమించే ప్రమాదాన్ని కూడా అంచనా వేయడంలో ఈ జన్యు పరీక్షలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది ఎవరైనా దంపతులు ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందాలనుకున్నప్పుడు వారికి కలిగే సంతానంలో ఏమైనా జన్యు లోపాలు ఉంటే తగు నిర్ణయం తీసుకోవడంలో చాలా వరకు ఉపయోగపడుతుంది. దీనితో పాటు ప్రెగ్నెన్సీ సమయంలో వైద్య నిపుణులకు ఏ సమయంలో ఏ విధమైన ప్రినేటల్ పరీక్షలు చేసి రోగ నిర్ధారణ చేయవలసిన అవసరం ఉందో గుర్తించడంలో కూడా ఎంతగానో సహాయపడుతుంది. సంతానం కొరకు వాడే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ యొక్క ఉపయోగం వలన పుట్టబోయే సంతానం యొక్క భద్రత గురించి ప్రధానమైన ఆందోళనలు ఉంటాయి, ఎందుకంటే ఇది ఫలదీకరణానికి సంబంధించిన శారీరక విధానాలను తెలియపరచదు. సాధారణంగా సహజంగా సంతానం పొందే విధానంలో ఇన్ఫెర్టిలిటీకి కారణమయ్యే మ్యూటేషన్లను ముందు తరాలకు రాకుండా ఉంటాయి. కానీ ఒకవేళ అసిస్టెడ్ రీప్రొడక్షన్ టెక్నిక్స్ ఏఆర్టీ పద్ధతిలో సంతానంకి వెళ్ళినట్లయితే మాత్రం మ్యూటేషన్లు ముందు తరాలకు సోకకుండా కాపాడలేము. అందువల్ల ఇన్ఫెర్టిలిటీకి కారణమైన జన్యు కారకాలను కనుక మనం ముందుగానే గుర్తించినట్లయితే ఏ విధమైన శారీరక లేదా మానసిక లోపాలు లేకుండా సంతానం పొందే అవకాశం దంపతులకు ఉంటుంది. పురుషుల్లో సంతానలేమి male infertility infertility సమస్యతో బాధపడుతున్న జంటలలో యాభై శాతం వరకు పురుషులలో ఉండే లోపాల వలనే సంతానం కలగకపోవడం జరుగుతుంది. పురుషులలో సంతానం కలగకపోవడానికి గల కారణాలను నాలుగు ప్రధానమైన వర్గాలుగా విభజించవచ్చు. ఒకటి, హైపోథాలమిక్ పిట్యూటరీ ఆక్సిస్ డిస్ఫంక్షన్. రెండు, క్వాంటిటేటివ్ స్పెర్మటోజెనిక్ డిఫెక్ట్స్. మూడు, క్వాలిటేటివ్ స్పెర్మటోజెనిక్ డిఫెక్ట్స్. నాలుగు, డక్టల్ అబ్స్ట్రక్షన్ లేదా డిస్ఫంక్షన్. పదిహేను శాతం పురుషులలో పైన చెప్పబడినటువంటి నాలుగు రకాల వర్గాలలో జన్యు సంబంధమైన లోపాల వల్లనే సంతానం కలగకపోవడం కారణమవుతుంది. జన్యు వ్యాధుల గురించి ఖచ్చితమైన అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ జన్యు పరీక్షలు చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ జన్యు పరీక్షలు సంతానం కలగకపోవడానికి గల కారణాన్ని గుర్తించడంలో ఎంతగానో తోడ్పడుతున్నాయి. ఎవరైనా పురుషులలో నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా, నాన్ పల్పబుల్ వాసా లాంటి వీర్య సంబంధ అసాధారణతలు ఉన్నప్పుడు ఈ జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సాధారణంగా సంతానం కోసం చేసే జన్యు పరీక్షల్లో రెండు రకాల విధానాలు ఉంటాయి. అందులో ఒకటి సంతానం కలగకపోవడానికి గల కారణమైన జన్యువులు ఆ వ్యక్తికి తన యొక్క ముందు తరాల నుండి ఏ విధంగా వచ్చాయో తెలుసుకోవడం మరియు దానికి తగ్గట్టుగా చికిత్స తీసుకోవడం. అలాగే రెండవది ఒకవేళ సంతానం కోసం ఐవీఎఫ్ లేదా ఏఆర్టీ విధానంలో వెళ్లినప్పుడు ఎంతవరకు ఈ జన్యు లోపాలు పుట్టబోయే పిల్లలకు రాకుండా ఉంచగలమో అనేది మనం ముందుగా చేసుకునే జన్యు పరీక్షలపైనే ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి చాలా రకాలైన జన్యు పరీక్షలు ఉన్నప్పటికీ అందులో ముఖ్యంగా నాలుగు రకాల జన్యు పరీక్షలు పురుషునిలో సంతానం కలగకపోవడానికి ఖచ్చితమైన కారణాన్ని చూపగలవు.
అందులో మొదటిది Karyotyping టెస్ట్, రెండవది why chromosome మైక్రోడిలీషన్ టెస్ట్, మూడవది స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ మరియు నాలుగవది CFTR జన్యు మ్యూటేషన్ టెస్ట్. ఇందులో మొదటగా Karyotyping పరీక్ష గురించి మనం తెలుసుకుందాము. క్రోమోజోమ్ అసాధారణతలను గుర్తించడానికి క్రోమోజోమ్ పరీక్ష Karyotyping ఖచ్చితమైన పద్ధతిగా పరిగణించబడుతుంది. Karyotyping టెస్ట్ అనేది మానవ కణాలలోని క్రోమోజోమ్లను పరిశీలించే ఒక రకమైన పరీక్ష. దీని ద్వారా శరీరంలో నలభై ఆరు క్రోమోజోమ్లు సరిగ్గా ఉన్నాయో లేదో మరియు క్రోమోజోమ్ల నిర్మాణంలో మార్పులు ఉన్నాయో లేదో అనే విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే వాటి సంఖ్య, ఆకారం లేదా పరిమాణంలో అసాధారణతలను కూడా గుర్తించేందుకు ఉపయోగపడుతుంది. గర్భం దాల్చడంలో ఏమైనా సమస్య ఇద్దరు భాగస్వాములలో హస్బెండ్ వైఫ్ ఉన్నట్లయితే Karyotyping పరీక్ష ద్వారా సంతాన లేమినికి కారణమయ్యే జన్యుపరమైన రుగ్మతలను గుర్తించడంలో సహాయపడుతుంది. సుమారు ఇరవై సంవత్సరాల ముందు నుండే సంతానం లేని పురుషులలో క్రోమోజోముల యొక్క అసాధారణతలు అధికంగా ఉన్నట్టు నిరూపించబడింది. క్రోమోజోముల యొక్క అసాధారణతలు ఉన్న పురుషులలో తక్కువ లేదా అతి తక్కువ శుక్రకణాలు ఉండడం మరియు వాటి పనితీరు చాలా వరకు సంతానం కలగడానికి అవకాశం లేకుండా ఉంటుంది. సాధారణ దంపతులతో పోలిస్తే సంతానం కోసం ఐసిఎస్ఐ విధానంలో గర్భం దాల్చే వారిలోని పురుషుల్లో క్రోమోజోమ్ అసాధారణతలు సర్వసాధారణంగా ఉంటాయి. గతంలో చేసినటువంటి పరిశోధనల్లో తేలినటువంటి ఫలితాల్లో రెండు నుండి ఎనిమిది శాతం వరకు సంతానం లేని పురుషుల్లో ఈ క్రోమోజోమ్ అసాధారణతలే కారణం అని నిరూపించబడింది. అజూస్పెర్మియా అంటే తక్కువ శుక్రకణాల ఉత్పత్తి లోపం కలిగిన పురుషులలో పదిహేను శాతం వరకు ఈ క్రోమోజోమ్ లోపాలే ఉంటాయి. సహజంగా సంతానం కలగని పురుషుల్లో చాలా వరకు ఆటోజోమల్ క్రోమోజోమ్లోని స్ట్రక్చర్ పరంగా లేదా సంఖ్యలో తేడా ఉండడం లాంటి లోపాలు కనిపిస్తాయి. వీటితో పాటు సెక్స్ క్రోమోజోమ్లలో వివిధ రకాలైన లోపాల వల్ల కూడా పురుషులలో infertility కి కారణం అవుతుంది. శుక్రకణాల తయారీలో వివిధ రకాలైన జన్యువుల ప్రమేయం ఉంటుంది. అందువల్లనే వివిధ రకాల క్రోమోజోమ్ అసాధారణతలు సంతానం లేని దంపతుల్లో కనిపిస్తాయి. Karyotyping ద్వారా ఈ అసాధారణతల్లో ముఖ్యమైనటువంటి క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్, నలభై ఆరు ఎక్స్ఎక్స్ మేల్ సిండ్రోమ్ మరియు క్రోమోజోమ్లోని స్ట్రక్చర్ పరంగా లేదా సంఖ్యలో తేడా ఉండడం లాంటి లోపాలు నిర్ధారించబడతాయి. నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా కలిగిన పురుషులలో క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ యొక్క వేరియంట్స్ అయిన నలభై ఏడు ఎక్స్ఎక్స్ఎక్స్ లేదా నలభై ఆరు ఎక్స్ వై జన్యు లోపాలు సర్వసాధారణంగా కనిపిస్తాయి. స్ట్రక్చరల్ లోపాలు అయినటువంటి ట్రాన్స్లోకేషన్ మరియు ఇన్వర్షన్ సుమారుగా పది శాతం అలిగోస్పెర్మియా పురుషుల్లో కనిపిస్తాయి. అలాగే కొందరిలో నలభై ఆరు ఎక్స్ఎక్స్ మేల్ సిండ్రోమ్ కూడా కనిపిస్తుంది. దీనిని చాపెల్లె సిండ్రోమ్ అని కూడా పిలుస్తారు. కానీ ఇది ఎక్కువ మంది పురుషుల్లో కనిపించదు. ఏ పురుషునికైతే నలభై ఆరు ఎక్స్ఎక్స్ మేల్ సిండ్రోమ్ ఉంటుందో వారు సంతానం కోసం ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా వారిలో శుక్రకణాల పెరుగుదల అనేది ఉండదు. కానీ మోజాయిక్ క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ ఉన్నవారిలో ముప్పై శాతం వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకు చేసినటువంటి చాలా పరిశోధనల్లో తేలింది ఏమిటంటే సాధారణంగా సంతానం పొందే దంపతులతో పోలిస్తే సంతానం కలగని పురుషుల్లో ఎవరికైతే అలిగోస్పెర్మియా మరియు అజూస్పెర్మియా ఉంటుందో వారికి క్రోమోజోమ్ లోపాలు ఎక్కువ వరకు ఉంటాయి అనేందుకు బలమైన ఆధారాలు ఉన్నాయి. ఒకసారి టెస్ట్ విధానాన్ని పరిశీలించినట్లయితే ఇందులో చేతిలోని వీన్స్ నుండి రక్తం సేకరించి అందులో నుండి లింఫోసైట్లను కల్చర్ చేసి కాల్సేమిడ్ అనే కెమికల్తో మెటాపేస్లో బంధించబడతాయి.
Karyotyping సాధారణంగా జి బాండింగ్ పద్ధతి ద్వారా చేయబడతాయి. తర్వాత పలు విధానాల ద్వారా పూర్తి అయిన స్లైడ్ను ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ ద్వారా నిర్ధారించబడతాయి. Fluorescence in situ hybridization FISH. ఈ విధానంలో క్రోమోజోమ్పై నిర్దిష్ట DNA క్రమాన్ని గుర్తించడానికి ఫ్లోరోసెంట్ ప్రోబ్ ఉపయోగించబడుతుంది. ప్రోబ్ అనేది కెమికల్గా తయారు చేయబడిన DNA విభాగం. ఇది మానవ కణంలోని ఒకేలా ఉన్నటువంటి DNA సెగ్మెంట్లతో బైండ్ అవుతుంది. అప్పుడు ఈ ప్రోబ్ యొక్క స్థానాన్ని మైక్రోస్కోప్ క్రింద చూడవచ్చు. ఈ పద్ధతి ద్వారా Karyotyping పరీక్షలో చూడలేనటువంటి చిన్న చిన్న అసాధారణతలను సులభంగా గమనించవచ్చు. ట్రైసోమీ ఇరవై ఒక్క లేదా డౌన్ సిండ్రోమ్ వంటి అసాధారణతలను FISH పరీక్ష ద్వారా గుర్తించవచ్చు. ఈ FISH పరీక్ష వలన సాధారణ Karyotyping కనుగొనలేనటువంటి క్రోమోజోమ్ లోపాలను కూడా గుర్తించేందుకు వీలుంటుంది. ఈ విధానాన్ని Karyotyping ఏ పురుషునికైతే నలభై ఆరు ఎక్స్ఎక్స్ లోపం వస్తుందో వారిలో పురుషునికి సంబంధించిన సెక్స్ నిర్ధారించే ప్రదేశం why chromosome SRY ఉందో లేదో తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. అలాగే మరొక ముఖ్యమైన రోల్ ఏంటంటే ప్రీఇంప్లాంటేషన్ genetic testing శుక్రకణం యొక్క స్థితిని మరియు దాని యొక్క లోపాన్ని గుర్తించడంలో సహాయపడుతుంది. సంతానం లేని దంపతుల్లో పురుషునిలో క్రోమోజోమ్ లోపాలు ఉన్నవారు ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా గర్భం దాల్చాలనుకున్నప్పుడు ఈ FISH విధానం ద్వారా స్పెర్మ్ అనుప్లోయిడీ లేదా స్ట్రక్చరల్ లోపాలు కనుక్కోవడం వలన శుక్రకణాలను పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా సంతానం పొందే వీలుంటుంది. ఏ పురుషునికైతే క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ మరియు ఇతర నలభై ఏడు ఎక్స్వైవై సెక్స్ క్రోమోజోమ్ అనుప్లాయిడీస్తో పాటు ఇతర క్రోమోజోమ్ లోపాల వలన కూడా వారిలో శుక్రకణాల యొక్క సంఖ్య అధికంగా తగ్గిపోతుంటుంది. అందువలన ఎవరైతే ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకుంటున్నారో వారు సాధారణకి బదులు FISH టెస్ట్ చేసుకోవడం వాళ్ల మెరుగైన రోగ నిర్ధారణ జరుగుతుంది. Y chromosome micro deletion. Y chromosome అనేది ఒక షార్ట్ ఆర్మ్ వైపీ మరియు లాంగ్ ఆర్మ్ వైక్యూ పై అరవై ఎంబీ కలిగి ఉన్న అక్రోసెంట్రిక్ క్రోమోజోమ్. ఇది సెంట్రోమీర్ ద్వారా వేరు చేయబడింది. దాని పొడవులో దాదాపు తొంభై ఐదు శాతం why chromosome MSY యొక్క పురుష లక్షణాలకు సంబంధించిన ప్రాంతాలను కలిగి ఉంటుంది. ఈ క్రోమోజోములో దాదాపు ఎనభై జన్యువులు పురుష లైంగిక అభివృద్ధి మరియు స్పెర్మాటోజెనెసిస్ అంటే శుక్రకణాలను ఉత్పత్తి చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. Why chromosome యొక్క long arm Y Q azoospermia factor ప్రదేశం ఏజెడ్ఎఫ్ ను కలిగి ఉంటుంది. ఇది శుక్రకణాల ఉత్పత్తిలో ఉపయోగపడుతుంది. ఈ ఏజెడ్ఎఫ్ ప్రదేశం మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. అవి ఏజెడ్ఎఫ్ఏ, ఏజెడ్ఎఫ్బి మరియు ఏజెడ్ఎఫ్సి. ఈ మూడింటిలో కూడా వాటి యొక్క భాగాలు డిలిషన్ అయిన దానిని బట్టి శుక్రకణాలపై వివిధ రకాలుగా ఉంటుంది. సెరటోలి సెల్ ఓన్లీ సిండ్రోమ్ కలిగి ఉన్న పురుషులలో ఈ మూడు భాగాలు ఏజెడ్ఎఫ్ఏ, ఏజెడ్ఎఫ్బి మరియు ఏజెడ్ఎఫ్సి డిలీషన్ అయి ఉంటాయి. ఈ యొక్క డిలీషన్లు ముందు తరాలకు సోకే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరిలోనైనా why chromosome micro deletion ఉంటుందో వారు తప్పకుండా Genetic Counseling కు హాజరు అయ్యి ఈ వ్యాధి యొక్క స్థితి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ డిలీషన్లు వారి ద్వారా వారి యొక్క మగ సంతానానికి కూడా వ్యాప్తి చెందుతాయి. మూడు నుండి పదిహేను శాతం మంది నాన్అబ్స్ట్రక్టివ్ అజూస్పెర్మియా కలిగిన పురుషులు లేదా ఆరు నుండి పది శాతం మంది సివియర్ ఆలిగోస్పెర్మియా కలిగిన పురుషులలో ఎలాంటి క్రోమోజోమ్ లోపాలు లేనప్పటికీ వారి యొక్క వై క్రోమోజోమ్లోని ఏజెడ్ఎఫ్లోని కొంత భాగం కానీ లేదా మొత్తం కానీ డిలీషన్ అయినప్పుడు కూడా వారి యొక్క శుక్రకణాలు సరిగా పనిచేయకపోవడం జరుగుతుంది.
దానివల్ల వారికి సంతానం కలగకుండా పోతుంది. ప్రతి సంతానం లేని పురుషుల్లో మూడు శాతం వరకు why chromosome micro డిలీషన్ను కలిగి ఉన్నారు. కానీ వారికి ఈ విషయం కూడా తెలియదు. దీనికి కారణం జన్యు పరీక్షల మీద సరైన అవగాహన లేకపోవడమే. ఎవరికైతే అజూస్పెర్మియా లేదా సివియర్ ఆలిగోస్పెర్మియా ఉంటుందో వారిలో why chromosome micro deletion ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వారిలో ఈ పరీక్ష చేసినట్లయితే ఖచ్చితమైన కారణాన్ని కనుగొనవచ్చు. తద్వారా సంతానం కోసం చేసుకునే ట్రీట్మెంట్ ఉపయోగకరంగా ఉంటుంది. చాలా వరకు why chromosome micro డిలీషన్లు డినోవో విధానంలోనే సంభవిస్తాయి. ఈ డిలీషన్లు సాధ్యమైనంత వరకు ముందు తరాలకు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ ఎవరైతే ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకుంటున్నారో వారిలో పుట్టబోయే మగ పిల్లలకు వారి తండ్రి నుండి why chromosome micro deletion కార్యస్థితి రావటం వాళ్ల భవిష్యత్లో వారికి కూడా సంతానం అయ్యే అవకాశం ఉండకుండా పోతుంది. అందువల్ల ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకున్న వారు ముందుగానే Y chromosome micro deletion test చేసుకుని వారి యొక్క జన్యు స్థితిని తెలుసుకోవాల్సి ఉంటుంది. సంతానం లేని పురుషుల యొక్క why chromosome micro deletion జన్యు పరీక్షలో ఒకవేళ ఒకటి లేదా అంతకంటే ఎక్కువగా why chromosome micro డిలీషన్లు కలిగి ఉన్నట్లయితే వారు ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ విధానం కోసం వారి శుక్రకణాలను ఉపయోగించుకోరాదు. దీనికి బదులు స్పెర్మ్ డోనార్ నుండి శుక్రకణాలను తీసుకోవాల్సి ఉంటుంది. దీని వివరణ కోసం అనుభవజ్ఞులైన మెడికల్ జన్యు శాస్త్రవేత్తలతో మరియు రీప్రొడ్యూక్టివ్ ఎండోక్రైనోలోజిస్ట్ను సంప్రదించవచ్చు. Why chromosome micro deletion జన్యు పరీక్ష ద్వారా సంతానోత్పత్తికి కారణమైన శుక్రకణాలను తయారు చేసే ఏజెడ్ఎఫ్ఏ, ఏజెడ్ఎఫ్బి మరియు ఏజెడ్ఎఫ్సి భాగాల డిలీషన్లను కనుగొనడం జరుగుతుంది. దీనికోసం ప్రత్యేకమైన మల్టీప్లెక్స్ PCR పద్ధతిని ఉపయోగిస్తారు. అప్పుడు ఆ పురుషుడు ఏ విధమైన డిలీషన్లను కలిగి ఉన్నాడో తెలుసుకోవచ్చు. దీని ద్వారా infertility ట్రీట్మెంట్ సులభతరం అవుతుంది. Sperm D N A fragmentation S D F test పురుష శుక్రకణం యొక్క DNA సమగ్రత సంతానోత్పత్తిలో అలాగే ఆరోగ్యకరమైన పిండం యొక్క ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. స్పెర్మాటోజెనిసిస్ యొక్క చివరి దశలో స్పెర్మాటోజోవన్ అనేక రకమైన జన్యు మార్పులను చేసుకుంటుంది. దీనివల్ల శుక్రకణం యొక్క జన్యుస్థితి కాపాడబడుతుంది. టెస్టిక్యులర్ మెకానిజం అంటే శుక్రకణం ఎదుగుదలలో లోపం మరియు పోస్ట్ టెస్టిక్యులర్ మెకానిజం అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్లు స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్లో సాధారణంగా కనిపించే లోపాలు. ఇవి సహజంగా గర్భం దాల్చిన లేదా ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ విధానాల్లో సంతానంకి వెళ్లినప్పటికీ వాటి ప్రభావాన్ని చూపుతాయి. ఇప్పటి వరకు చేసిన చాలా పరిశోధనల్లో సంతానం కలగకపోవడానికి ఈ స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్కి చాలా సంబంధం ఉందని నిరూపించబడింది. జన్యు లోపాలే కాకుండా ఇతర కారణాలు అయినటువంటి పొల్యూషన్, పొగ త్రాగడం, అధిక ఉష్ణోగ్రతలో పనిచేయడం వంటివి, అలాగే శరీరం లోపల సమస్యలైనటువంటి abortive apoptosis, oxidative stress, germ cell maturation సరిగా లేకపోవడం, ఇన్ఫ్లమేషన్, ఎండోక్రైన్ లోపం వంటివి కూడా స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ కి కారణమవుతాయి. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది సంతానం కలగకపోవడానికి ఒక ప్రధానమైన కారణమని చెప్పొచ్చు.
శారీరక ఎదుగుదలకి కారణమైనటువంటి అపోప్టోసిస్ మరియు కెపాసిటేషన్లకు ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎంతో అవసరం. కానీ ఒకవేళ ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అధికంగా ఉంటే మాత్రం వివిధ రకాలైన హానికర పరిస్థితులను కలగజేస్తుంది. అందులో స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ ఒకటి. స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్లో వివిధ రకాలైన డామేజ్లను చూసినట్లయితే బేస్ మిస్మాచ్, బేస్ లోపం, base modification, D N A crosslinks, pyrimidine dimers మరియు సింగిల్ స్ట్రాండ్ బ్రేక్లు మరియు డబుల్ స్ట్రాండ్ బ్రేక్లు లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఏ ఒక్కటి పురుషుల శుక్రకణంలో వచ్చినప్పటికీ వారికి సహజంగా కానీ ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ విధానంలో కానీ ఆ శుక్రకణం పనిచేయదు. చాలా వరకు ఈ స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ వలన సంతానం కలగకపోవడం, అలాగే ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం విధానాలు విజయవంతం కాకపోవడం జరుగుతుందని నిరూపించబడింది. స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ ఎలా జరుగుతుందో అని ఒకసారి గమనించినట్లయితే ముందుగా పురుష జననేంద్రియాలలోని టెస్టిస్లో డిఫెక్టివ్ మేచురేషన్ మరియు అబార్టివ్ అపోప్టోసిస్లు జరగడం వలన స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ మొదలవుతుంది. శుక్రకణాలు ఉత్పత్తి అయ్యే సమయంలో ట్రాన్సిషనల్ ప్రోటీన్స్ మరియు ప్రోటామైన్లతో హిస్టోన్ మార్పిడి అవ్వడం వలన శుక్రకణం యొక్క క్రోమాటిన్ కుదించబడుతుంది. ఈ ప్రక్రియ endogenesis nuclease topo isomerase two అనే ఎంజైమ్ హిస్టోన్ని విడదీయడం మరియు క్రోమాటిన్ ప్యాకేజింగ్ కోసం టోర్షనల్ ఒత్తిడిని తగ్గించడానికి DNA బ్రేకేజ్లను సృష్టిస్తుంది. ఈ DNA బ్రేకేజ్లు రిపేర్ చేయకపోతే క్రోమాటిన్ ప్యాకేజింగ్లో లోపం ఏర్పడుతుంది. దీని ఫలితంగా శుక్రకణం సరిగా మేచురేషన్ అవ్వకపోవడం వల్ల దాని డిఎన్ఏలో లోపం ఏర్పడి స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ కి దారితీస్తుంది. స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ వయస్సుతో పాటు పెరుగుతుంది. ఇరవై నుండి అరవై సంవత్సరాల మధ్య పురుషులలో చూసినట్లయితే ఈ స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ రెట్టింపు అవుతుంది. ఎందుకంటే వయస్సు పెరిగే కొద్దీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎక్కువగా అవ్వడం, శుక్రకణం యొక్క క్రోమాటిన్ ప్యాకేజింగ్లో లోపం కలగడం, డిసార్డర్డ్ అపోప్టోసిస్ లాంటివి ఎక్కువగా కనిపిస్తాయి. వెరికోసీల్ ఉన్న పురుషులలో టెస్టిక్యులార్ డ్యామేజీ అవ్వడం వలన స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువగా కలుగుతుంది. స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ విధానాన్ని పరిశీలించినట్లయితే పురుషుని వీర్యాన్ని తీసుకుని దానిని స్పెర్మ్ క్రోమాటిన్ అస్సే అనే విధానం ద్వారా ఆ పురుషునిలో ఎంతవరకు శుక్రకణం యొక్క DNA ఫ్రాగ్మెంట్ అయ్యిందో వివరించబడుతుంది. సంతానం కలగని దంపతులు సహజ పద్ధతిలో కానీ లేదా ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకునే వారు ముందుగానే స్పెర్మ్ DNA ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ చేసుకోవడం ద్వారా ఎంతవరకు సంతానం పొందే అవకాశం ఉందో తెలుసుకోవచ్చు. Cystic fibrosis transmembrane conductance regulator C F T R జన్యు పరీక్ష. CFTR అనేది రెండు వందల యాభై కిలోబైట్ కలిగి ఉన్న జన్యువు క్రోమోజోమ్ ఏడుపై ఉంటుంది. ఇది ప్రధానంగా ఎపిథీలియల్ కణాలలో కనుగొనబడిన ఏటీపీ ఆధారిత క్లోరైడ్ ఛానల్ను ఎన్కోడ్ చేస్తుంది. ఇప్పటి వరకు సుమారు రెండు వేలు వరకు వివిధ రకాలైన జన్యు మ్యూటేషన్లు కనుగొనబడ్డాయి. వీటి యొక్క సివియరిటీని బట్టి రోగులలో ఆ వ్యాధి ప్రభావం తక్కువ స్థాయి నుండి అధిక స్థాయి వరకు ఉంటుంది. CFTR మ్యూటేషన్లు కలిగిన వ్యక్తులలో సుమారు ఎనభై శాతం వరకు CFTR జన్యువు యొక్క డెల్టా అనే హానికరమైనటువంటి మ్యూటేషన్ ఉంటుంది. ఇది అసాధారణ ప్రోటీన్ తయారీకి దారి తీస్తుంది. Congenital absence of the vas deferens C A V D అనేది రెండు రకాలుగా ప్రభావితం చేస్తుంది. అవి ఒకటి యూనిలేటరల్ సియుఏవిడి లేదా బైలేటరల్ సిబిఏవిడి. నలభై శాతం అబ్స్ట్రక్టివ్ అజూస్పెర్మియా కలిగిన పురుషుల్లో రెండు నుండి పది శాతం మందికి bilateral absence of the vas deferens ఉంటుంది.
సిబిఏవిడి ఉన్న తొంభై శాతం పురుషులలో నిర్మాణపరమైనటువంటి సెమినల్ వేసికల్స్ ఉంటాయి. వీటి వలన సంతానం కలగడం కష్టతరం అవుతుంది. సిబిఏవిడి ఉన్న పురుషులలో దాదాపు ఎనభై శాతం మందిలో CFTR జన్యువులో మ్యూటేషన్లను కలిగి ఉన్నారు. అందువల్ల పైన తెలిపిన సియుఏవిడి లేదా సిబిఏవిడి లోపాలు కలిగిన పురుషులలో CFTR జన్యు పరీక్ష తప్పని సరిగా చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడే సంతానం కలగకపోవడానికి గల ఖచ్చితమైన కారణాన్ని తెలుసుకోగలము. వాసల్ ఎజెనసిస్ కు CFTR జన్యు మ్యూటేషన్ డైరెక్ట్ గా ఏ విధంగా కారణమవుతుందో అనే మెకానిజం పూర్తిగా తెలియదు. కానీ ఈ మ్యూటేషన్ వలన గర్భసంచిలో కలిగే ఎపిథీలియల్ సీక్రెటరీ లోపం వాల్ఫియాన్ డక్ట్ ఎదుగుదలను నియంత్రిస్తుంది అని తెలుపబడింది. సిబిఏవిడి లోపం కలిగిన పురుషులు సంతానం కోసం ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ విధానాలను అనుసరించినప్పుడు ఈ లోపం పుట్టబోయే పిల్లలలో రాకుండా ఉండేందుకు CFTR జన్యు పరీక్ష తప్పకుండా చేసుకోవలెను. ఒకవేళ దంపతులలో పురుషునితో పాటు స్త్రీ కూడా CFTR జన్యు మ్యూటేషన్ కారియర్ వాహకం గా ఉంటే మాత్రం పుట్టబోయే పిల్లలకు యాభై శాతం వరకు ఈ లోపం వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ దంపతులు ప్రీంప్లాంటేషన్ డయాగ్నోసిస్ తప్పక చేసుకోవాల్సి వస్తుంది. CFTR జన్యు పరీక్ష విధానంలో చేతిలోని వీన్స్ నుండి రక్తాన్ని సేకరించి దాని నుండి DNA ను సేకరించి డైరెక్ట్ Gene అనాలసిస్ టెక్నిక్ల ద్వారా వివిధ రకాల ప్రైమర్లను ఉపయోగించి వ్యాధికారక మ్యూటేషన్లను కనుగొనడం జరుగుతుంది. సంతానం లేని చాలా మంది దంపతులకు జన్యు పరీక్షల గురించి సరైన అవగాహన లేకపోవడం వలన వారికి సంతానం కాకపోవడానికి ఖచ్చితమైన కారణాలు తెలియక డిప్రెషన్ గురి అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వారికి ఈ టాపిక్ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ముందుగా సంతానలేమి infertility కి గల కారణాన్ని తెలుసుకుని దానిని సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా సంతానం పొందడానికి ఆస్కారం ఉంది. మీరందరూ ఎవరైనా దంపతులకు సంతానం కలగకపోవడానికి కారణమైనటువంటి పురుషునిలో ఏ విధమైనటువంటి క్రోమోజోమ్ మరియు జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మరియు ప్రశ్నలను క్రింద కామెంట్ బాక్స్లో పంపండి. Genetic Counseling మరియు జన్యు పరీక్షకు సంబంధించి ఏవైనా సలహాలు మరియు సహాయం కోసం doctor Rajeshwar Koppula P H D medical genetics ని సంప్రదించండి. దయచేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మనం మళ్ళీ మరో ముఖ్యమైన టాపిక్లో కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ ధన్యవాదాలు. మా వద్ద అందుబాటులో ఉండే జన్యు పరీక్షలు: క్రోమోజోమ్ పరీక్షలు, సంతానలేమి infertility, గర్భస్రావం అబార్షన్స్, prenatal screening, డయాబెటీస్, రొమ్ము క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, పీసీఓడి, పీసీఓఎస్, నెలసరి రాకపోవడం, బ్రెయిన్ స్ట్రోక్, గుండె నొప్పి, thalassemia, sickle cell anaemia, D M D. జన్యు పరీక్షలకు సంబంధించి ఏమైనా సందేహాలకై సంప్రదించండి.